అన్నా, ఆయన వస్తాడు చూసినావా అన్న? మస్తు తెలివి ఉంటది అన్న ఆయనకు. ఎవరితోటి ఛాలెంజ్ పెట్టినా కూడా ఆయనే గెలుస్తాడు ఖచ్చితంగా.
అంత తెలివి గల్లోడా అని? ఎంత తెలివి ఉన్నదో చూద్దాం నడు.
అన్నా నమస్తే.
నమస్తే అన్నా, బాగేనా? ఏం సంగతి?
అన్నా, ఇదివరదాకా మనోడు నీ గురించే చెప్తున్నాడు, బెట్టింగ్ల తోపట కదే నువ్వు.
బెట్టింగ్ గురించి మనతోనే అంటాడు, ఒకసారి మనోడు చెప్పు మనతో బెట్టింగ్ వేస్తే ఎట్లుంటుందో. బెట్టింగ్ గురించి మనతోనే అంటాడు, ఒకసారి మనోడు చెప్పు మనతో బెట్టింగ్ వేస్తే ఎట్లుంటుందో.
సరే అన్న, మనిద్దరం ఒక బెట్టింగ్ పెట్టుకుందాం.
బెట్టింగ్ పెట్టుకుందాం, ఏం పెట్టో చెప్పు.
అన్నా, నీ చేతులున్న స్ప్రైట్ బాటలు నా చేతులతోటి తాకకుండా తాగుతా, పది రూపాయలు పందెం.
చూసినావానే చేతులతో పట్టకుండా తాగుతున్నాడు గిది. ఓకే, పది రూపాయల పందెం. అన్నా మనమే గెలిచినాం, ముట్టుకొని తాగిండు. అన్నా మనమే గెలిచినాం, ముట్టుకొని తాగిండు.
అన్నా, నువ్వే గెలిచినవే, ఇగో నీ పది రూపాయలు.
అన్నా మనం పది గెలిచినాం, మనతో బెట్టి కడితే ఎవరైనా ఓడిపోవాల్సిందే.
ఓడిపోడు కాదే, వాళ్ళు నిన్ను అవులా కానీ చేసిర్రు. ఇరవై రూపాయల స్ప్రైట్ బాటిల్ పది రూపాయలకే తాగిపోయారన్న. ఇరవై రూపాయల స్ప్రైట్ బాటిల్ పది రూపాయలకే తాగిపోయారన్న.